ఓ పాత పిచ్చుక గుండెలో దాచుకున్న కథ ఒకటి చెప్పింది. విధి గొప్పదా, బుద్ధి గొప్పదా అనే ప్రశ్నకు సమాధానం ఈ కథలో దాగ ఉంది. హృదయాన్ని తడమగల ఈ కథను చివరి వరకు వినండి. పురాణకాలంలో ఒక ఆలమండ వృక్షం కింద, శివాలయం సమీపంలో ఓ పాత పిచ్చుక, నీలకంఠం అనే పక్షి కలిసి కూర్చునేవి. రోజూ వారు అక్కడే కలుసుకుని భోళాశంకరుడి భక్తితో ఆనందించేవారు. ఒకరోజు నీలకంఠం ఆ పాత పిచ్చుకతో అడిగింది, స్నేహితా, చెప్పు, విధి గొప్పదా, బుద్ధి గొప్పదా? పిచ్చుక మెల్లగా నవ్వి ఆ ప్రశ్న ఆలోచనాత్మకమని చెప్పింది. నీ ప్రశ్నకు సమాధానం ఒక కథ రూపంలో చెబుతాను అంది. నీవు నిశ్చలంగా కూర్చో, కథ విను అని పిచ్చుక చెప్పింది. నీలకంఠం సంతోషంగా కూర్చుంది. తన చిన్ని చెవులను పిచ్చుక మాటలపైనే ఉంచి ఆసక్తిగా వినసాగింది. పాత పిచ్చుక కథను ఆరంభించింది. స్నేహితా, చాలా కాలం క్రితం ఒకరోజు బ్రహ్మదేవుని సభ జరిగింది. అన్ని దేవతలు అక్కడ కూర్చున్నాయి. విధి, బుద్ధి కూడా అక్కడే ఉన్నాయి. సభలో కూర్చుని మాటలాడుకుంటూ విధి, బుద్ధి మధ్య చిన్న వాగ్వాదం మొదలైంది. ఆ వాదం కాస్తా పెద్దదే. విధి గట్టిగా అన్నది, నేను చేసే పనిని ఈ బుద్ధి ఎన్నటికీ చేయలేదు. బుద్ధి కోపంగా సమాధానమిచ్చింది. విధి, నీవు మూర్ఖంగా మాట్లాడకు. నేను ఎవరి పక్షం వదిలేస్తే ఆ మనిషి పిచ్చివాడై మరణిస్తాడు. నీవు ఎంత సాయం చేసినా నా లేనివాడు ఏమీ సాధించలేడు. విధి గట్టిగా నవ్వి, బుద్ధి, నీవు తెలుసుకో. నేను ఎవరిని వదిలేస్తే నీవు ఎంత సాయం చేసినా ఆ మనిషి ఎన్నటికీ ధనవంతుడు కాలేడు. విధి లేనిదే ధనం, సంపద ఎలా వస్తాయి? బ్రహ్మసభలో ఇద్దరి మధ్యవాదం మరింత జోరుగా సాగింది. ఇద్దరూ ఒకరినొకరు నిందించుకున్నారు. బుద్ధి అంది, నేనే గొప్పదాన్ని, నేనే శ్రేష్ఠమైనదాన్ని. విధి అంది, లేదు, నీవు నాకన్నా గొప్ప ఎలా అవుతావు? నేనే గొప్ప, నేనే శ్రేష్ఠుడిని. బ్రహ్మదేవుడు ఈ వాదం చూసి మనసులో ఆలోచించాడు. విధి, బుద్ధి ఇద్దరూ ఈ లోకంలో శక్తివంతమైన దేవతలు. వీరు ఇలా గొడవపడటం సరికాదు. ఈ వివాదానికి నేనే తీర్పు చెప్పాలి. బ్రహ్మదేవుడు ఇద్దరినీ అడిగాడు, మీరిద్దరూ ఎందుకు వాదిస్తున్నారు? విధి అన్నది, బ్రహ్మదేవా, నేను ఎవరిని వదిలేస్తే ఆ మనిషి ఏమీ చేయలేడు. అతడు జీవితమంతా దరిద్రంలోనే గడుపుతాడు. ఎన్నటికీ సుఖం చూడలేడు. బుద్ధి వెంటనే సమాధానమిచ్చింది. లేదు బ్రహ్మదేవా, విధి అబద్ధం చెబుతోంది. నేను ఎవరిని వదిలేస్తే విధి ఎంత సాయం చేసినా ఆ మనిషి ఏమీ సాధించలేడు. బుద్ధిలేని మనిషి సజీవంగా ఉన్న మృతుడితో సమానం. బ్రహ్మదేవుడు ఇద్దరి మాటలను శ్రద్ధగా విన్నాడు. మనసులో ఆలోచనలో పడ్డాడు.
ఈ వివాదం చాలా గంభీరమైనది. దీనికి తీర్పు ఎలా చెప్పాలి? చివరకు బ్రహ్మదేవుడు అన్నాడు, ఇలా వాదించడం వల్ల సమాధానం దొరకదు. మీరిద్దరూ ఒక పరీక్ష చేయండి. విధి, నీవు నీ శక్తిని చూపు. బుద్ధి, నీవు నీ శక్తిని చూపు. ఎవరు గొప్పవారో అప్పుడు తేలుతుంది. విధి సంతోషంగా అంది, బ్రహ్మదేవా, మీ ఆదేశం ప్రకారం చేస్తాను. బ్రహ్మదేవుడు అన్నాడు, మీరు మర్త్యలోకాన్ని గమనించండి. బ్రహ్మదేవుడు విధి, బుద్ధికి ఒక దృశ్యాన్ని చూపించాడు. ఈ అడవిలో ఒక పేద వృద్ధురాలు, ఆమె ఏకైక కుమారుడు ఉన్నారు. వీరు ఒక చిన్న గుడిసెలో నివసిస్తున్నారు. వారికి ఒక్క గింజ అన్నం కూడా దొరకడంలేదు. మీరిద్దరూ ఈ యువకుడిపై మీ శక్తిని పరీక్షించండి. ఎవరు ఈ యువకుడిని ధనవంతుడినిగాని రాజుగాగాని చేయగలరో వారే గొప్పవారు. విధి నవ్వుతూ అంది, ఇది చిన్న విషయం, బ్రహ్మదేవా. బుద్ధి అంది, చిన్న విషయమా? నేను సాయం చేయకపోతే నీవు ఎంత ప్రయత్నించినా ఈ యువకుడు రాజు కాలేడు. విధి సమాధానమిచ్చింది, బుద్ధి, నేను సాయం చేస్తే ఈ యువకుడు గొప్ప రాజు అవుతాడు. బుద్ధి అంది, సరే, మనం ఈ యువకుడిపై మన శక్తిని చూపిద్దాం. ఎవరు గెలిస్తే వారే శ్రేష్ఠులు. విధి బ్రహ్మదేవుడితో అంది, మొదట నాకు అవకాశమివ్వండి. నేను ఈ యువకుడిని రాజుగా చేస్తాను. బ్రహ్మదేవుడు అంగీకరించాడు. బుద్ధి అంది, బ్రహ్మదేవా, నేను ఈ యువకుడి పక్షం వదిలేస్తున్నాను. విధి నవ్వి, సరే, నీవు వెళ్ళు, బ్రహ్మలోకానికి వెళ్ళు. బుద్ధి హెచ్చరించింది, విధి, జాగ్రత్త. రాజును చేసే ప్రయత్నంలో ఈ యువకుడిని చంపేయకు. విధి అంది, బుద్ధి, నీవు దూరంగా నిలబడి చూస్తూ ఉండు. నీ ఓటమి నిశ్చయం. బుద్ధి అంది, సరే, నేను ఈ యువకుడి పక్షం వదిలేస్తున్నాను. బుద్ధి వెళ్ళిపోయింది. ఆ యువకుడు తన బుద్ధిని కోల్పోయాడు. అతడు మూర్ఖుడిలా, పిచ్చివాడిలా మారిపోయాడు. విధి తన పని మొదలుపెట్టింది. ఆ యువకుడి గుడిసె వద్ద మూడు మేకలు తప్ప ఏమీ లేవు. అతడు రోజూ అడవిలో చెట్ల ఆకులు కోసి మేకలకు పెట్టేవాడు. విధి ఆలోచించింది, ఈ యువకుడికి బట్టలు లేవు, చెప్పులు లేవు. నేను ఇతడి పక్షం తీసుకుని రాజుగా చేస్తాను. విధి ఒక ఉపాయం చేసింది. ఆ యువకుడు అడవిలో వెళ్లే దారిలో బంగారు చెప్పులు ఉంచింది. ఆ యువకుడు ఆ చెప్పులను చూశాడు. అవి బంగారమని అతడికి తెలియదు. అతడు ఆ చెప్పులను వేసుకున్నాడు. ఇవి ధరించడానికి బాగున్నాయి అనుకున్నాడు. ఇక అడవిలో ముళ్ళు గుచ్చుకోవు అని సంతోషించాడు. అతడు ఆ చెప్పులతో గుడిసెకు తిరిగవచ్చాడు. రోజూ అదే పని. అడవిలో మేకలను మేపడం, ఆకులు కోయడం. అతడి తల్లికి కూడా బుద్ధి వదిలిపోయింది. విధి ఎంత సాయం చేసినా యువకుడి జీవితంలో మార్పు రాలేదు. విధి ఆలోచనలో పడింది.
నేను ఇతడిని రాజుగా చేయాలని సంకల్పించాను. కాని ఇతడు మూర్ఖుడిలా ప్రవర్తిస్తున్నాడు. బుద్ధి దూరంగా నిలబడి చూస్తూ అంది, విధి, నేను ఈ యువకుడిని వదిలేశానని తెలుసా? నాలేని మనిషి ఇలాగే ఉంటాడు. విధి అంది, బుద్ధి, నీవు కూడా చూడు, నేను ఏం చేస్తానో. ఆ దేశంలో చంద్రశేఖరుడు అనే రాజు ఉన్నాడు. ఆ రాజుకు ఒక వ్యాపారి సేవలందించేవాడు. ఆ వ్యాపారి ఒంటెలపై ఇత్తడి సరుకు తీసుకుని విదేశాలకు వెళ్లేవాడు. ఒకరోజు ఆ వ్యాపారి ఆ అడవిగుండా వెళుతున్నాడు. అక్కడ ఆ యువకుడు మేకలను మేపుతున్నాడు. వ్యాపారి యువకుడి పాదాల వైపు చూశాడు. బంగారు చెప్పులు కనిపించాయి. ఈ యువకుడికి బంగారు చెప్పుల విలువ తెలియదా అనుకున్నాడు. వ్యాపారి ఒంటె నుండి దిగి యువకుడిని అడిగాడు, ఈ చెప్పులు నీవు ఎక్కడనుండి తెచ్చావు? యువకుడు చెప్పాడు, అడవిలో దారిలో దొరికాయి. వ్యాపారి అడిగాడు, ఈ చెప్పులను అమ్ముతావా? యువకుడు సంతోషంగా అంది, అమ్ముతాను. ఇవి ఎన్నాళ్లుగానో వాడుతున్నాను, ఇంకా చెడలేదు. వ్యాపారి అడిగాడు, ఈ చెప్పులకు బదులు నీవు ఏమి తీసుకుంటావు? యువకుడు అన్నాడు, ఒక మణుగు గోధుమలు చాలు. నాకు, నా తల్లికి రెండు పూటల ఆహారం దొరుకుతుంది. వ్యాపారి ఒక మణుగు గోధుమలు ఇచ్చి బంగారు చెప్పులను తీసుకున్నాడు. అతడు సంతోషంగా వెళ్ళిపోయాడు. బుద్ధి విధితో అంది, విధి, నీ బంగారు చెప్పులు ఒక మణుగు గోధుమలకు అమ్ముడుపోయాయి. విధి నవ్వి అంది, బుద్ధి, చింతించకు. నేను ఈ యువకుడిని రాజుగా చేస్తాను. బుద్ధి అంది, విధి, నీవు నా లేకుండా ఏమీ చేయలేవు. ఈ యువకుడు రాజు కాకముందే మరణిస్తాడు. విధి మరో ఉపాయం చేసింది. మరో జత బంగారు చెప్పులను, రత్నాలతో జడితమైనవి, ఆ దారిలో ఉంచింది. యువకుడు ఆ చెప్పులను చూసి సంతోషించాడు. ఇంతలో వ్యాపారి మొదటి జత చెప్పులను రాజు చంద్రశేఖరుడికి బహుమతిగా ఇచ్చాడు. రాజు ఆ చెప్పులను చూసి మునిగపోయాడు. ఇవి దేవలోకం నుండి వచ్చినట్టున్నాయి అనుకున్నాడు. అతడు వ్యాపారికి పదిహేను వేల స్వర్ణముద్రలు బహుమతిగా ఇచ్చాడు. వ్యాపారి సంతోషంగా తిరిగ వ్యాపారం కోసం బయలుదేరాడు. మళ్లీ ఆ అడవిగుండా వెళుతూ యువకుడిని చూశాడు. యువకుడి పాదాల్లో మరో జత బంగారు చెప్పులు కనిపించాయి. వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఈ యువకుడు ఇలాంటి చెప్పులను ఎక్కడనుండి తెస్తాడు? అతడు యువకుడితో అడిగాడు, ఈ చెప్పులను కూడా అమ్ముతావా? యువకుడు సంతోషంగా అన్నాడు, అమ్ముతాను. ఈసారి ఒక బస్తా కాల్చిన శనగలు ఇవ్వు. వ్యాపారి అంగీకరించాడు. ఒక బస్తా కాల్చిన శనగలు ఇచ్చి బంగారు చెప్పులను తీసుకున్నాడు. అతడు ఆలోచించాడు.
మొదటి చెప్పులకు పదిహేను వేల స్వర్ణముద్రలు వచ్చాయి. ఈసారి ఇంకా ఎక్కువ బహుమతి దొరుకుతుంది. వ్యాపారి రాజు చంద్రశేఖరుడి దర్బారుకు వెళ్ళాడు. ఆ రత్నాలతో జడితమైన చెప్పులను రాజుకు సమర్పించాడు. రాజు ఆ చెప్పులను చూసి మరింత సంతోషించాడు. ఈ చెప్పులు ఎక్కడనుండి తెస్తావు? అని అడిగాడు. వ్యాపారి భయపడ్డాడు. ఏమీ చెప్పలేక అబద్ధమాడాడు. మహారాజా, దక్షిణదేశంలో ఒక గొప్ప సామ్రాట్టు ఉన్నాడు. అతడు నాకు ఈ చెప్పులను బహుమతిగా ఇచ్చాడు. రాజు అడిగాడు, ఆ సామ్రాట్టుకు కుమారుడు ఉన్నాడా? వ్యాపారి మళ్లీ అబద్ధం చెప్పాడు. లేదు మహారాజా, ఆ సామ్రాట్టు ఇంకా పెళ్లికానివాడు. రాజు సంతోషించి అన్నాడు, మా కుమార్తె అత్యంత సౌందర్యవతి. నీవు ఆ సామ్రాట్టుతో మాట్లాడి ఆమెతో వివాహం గురించి అడుగు. వ్యాపారి భయపడ్డాడు. నేను అబద్ధం చెప్పాను. ఈ చెప్పులు ఒక గొల్లవాడి నుండి తెచ్చాను అని మనసులో అనుకున్నాడు. రాజు ఆదేశించాడు, వెళ్ళి ఆ సామ్రాట్టును ఒప్పించు. మా కుమార్తెతో వివాహం చేయమని చెప్పు. వ్యాపారి ఆందోళనలో దర్బారు నుండి బయలుదేరాడు. మళ్లీ అడవిలోకి వెళ్ళాడు. మనసులో ఆలోచించాడు, ఈ గొల్లవాడు నన్ను రాజు కోపానికి గురిచేశాడు. అతడు లేకపోతే నేను ఈ గండంలో చిక్కుకునేవాడిని కాదు. వ్యాపారి గొల్లవాడి గుడిసె వద్దకు చేరుకున్నాడు. గొల్లవాడు వ్యాపారిని చూసి సంతోషించాడు. ఎందుకంటే వ్యాపారి అతడికి ఆహారం ఇచ్చేవాడు. స్వాగతం, స్వాగతం అని గొల్లవాడు పలకరించాడు. వ్యాపారి ఒంటెల నుండి ఇత్తడి సరుకుదించి గొల్లవాడితో మాట్లాడసాగాడు. ఆ సమయంలో విధి గొల్లవాడికి సాయం చేస్తోంది. గొల్లవాడు ఇత్తడి సంచులపై కూర్చున్నాడు. అతడు కూర్చున్న వెంటనే ఇత్తడి సరుకు స్వర్ణంగా మారిపోయింది. చుట్టూ స్వర్ణం మెరిసిపోయింది. వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఈ యువకుడు జాదూగారుడో దేవుని భక్తుడో అనుకున్నాడు. వ్యాపారి ఆలోచనలో పడ్డాడు. నాకు ధనం లోటు లేదు. ఈ గొల్లవాడిని సామ్రాట్టుగా చేస్తాను. అడవిలో ఒక గొప్ప కోట నిర్మిస్తాను. అతడిని రాజుగా చేసి నేను మంత్రిని అవుతాను. విధి బుద్ధితో అంది, బుద్ధి, చూస్తూ ఉండు. ఈ వ్యాపారి ఈ గొల్లవాడిని సామ్రాట్టుగా చేస్తాడు. బుద్ధి అంది, విధి, ఈ యువకుడు బుద్ధిలేనివాడు. రాజు కాకముందే మరణిస్తాడు. విధి అంది, బుద్ధి, నీవు ఎక్కువ ఆలోచించకు. ఈ యువకుడు సామ్రాట్టు అవుతాడు. వ్యాపారి గొల్లవాడితో అన్నాడు, నీవు ఈ దేశానికి సామ్రాట్టువు. నీకోసం ఒక గొప్ప మహలు నిర్మిస్తాను. గొల్లవాడు అన్నాడు, సరే, నీకు ఇష్టమైనట్టు చెయ్యి. కాని నా మేకలను వదిలిపెట్టొద్దు.
వ్యాపారి ఆలోచించాడు, ఈ యువకుడు ఎంత మూర్ఖుడు. నేను రాజుగా చేస్తున్నా అతడికి మేకల పట్టు. వ్యాపారి రాజు ఆదేశాల భయంతో కోట నిర్మాణం మొదలుపెట్టాడు. ఒక శోభాయమానమైన మహలు నిర్మించాడు. చుట్టుపక్కల భూములను కొనుగోలు చేశాడు. సైన్యం, సేవకులు, దాసిదాసులను నియమించాడు. గొల్లవాడు మనసులో ఆలోచించాడు, ఈ వ్యాపారి నా జీవితాన్ని చెడగొట్టాడు. నాకు మేకలను మేపే సమయం కూడా లేదు. అతడు వ్యాపారితో అన్నాడు, నీవు ఏం చేసినా సరే, కాని నా మేకలను తీసుకెళ్ళొద్దు. వాటిని తీసుకుంటే నీవు బతకవు. వ్యాపారి అన్నాడు, అరే, నీవు ఇప్పుడు రాజువు. నేను నీ మంత్రిని. కాని గొల్లవాడికి ఏమీ అర్థం కాలేదు. విధి బుద్ధితో అంది, బుద్ధి, చూసావా? నేను ఈ గొల్లవాడిని రాజుగా చేశాను. బుద్ధి అంది, విధి, నీవు అబద్ధం చెబుతున్నావు. ఈ యువకుడు ఇప్పటికీ గొల్లవాడే. బ్రహ్మదేవుడు అన్నాడు, విధి, ఈ యువకుడిలో ఏ మార్పు లేదు. అతడు ఇప్పటికీ గొల్లవాడే. నీవు ఇంకా గెలవలేదు. బుద్ధి అంది, బ్రహ్మదేవా, నేను సాయం చేయకపోతే ఈ యువకుడు రాజుకాడు. అతడి ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయి. విధి అంది, బుద్ధి, నేను సాయం చేస్తే నీవు ఏమీ చేయలేవు. విధి మళ్లీ గొల్లవాడి వద్దకు వెళ్ళింది. వ్యాపారి ఆ మూడు మేకలను ఎవరికో అమ్మేశాడు. గొల్లవాడికి తన మేకలు అమ్ముడుపోయాయని తెలిసింది. అతడు బిగ్గరగా ఏడవసాగాడు. సైనికులు, దర్బారీలు ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. రాజు పిచ్చివాడైనాడేమో అనుకున్నారు. వ్యాపారి గొల్లవాడిని ఓదార్చాడు. అరే, ఆ మూడు మేకల కోసం ఎందుకు ఏడుస్తావు? నీకు ఎన్ని మేకలైనా తెప్పిస్తాను. గొల్లవాడు అన్నాడు, సరే, ఇప్పుడే మేకలు తెప్పించు. వ్యాపారి అన్నాడు, నీవు ఇప్పుడు సామ్రాట్టువు. ఇలాంటి చిన్న విషయాల గురించి ఆలోచించకు. గొల్లవాడు అన్నాడు, నీవు నా వివాహం ఏమిటి చేస్తావు? నా తల్లి కూడా అదే అంటోంది. నీవు మా జీవితాన్ని చెడగొట్టావు. వ్యాపారి ఆలోచనలో పడ్డాడు. ఈ మాతాబిడ్డ ఇద్దరు పిచ్చివాళ్లే అనుకున్నాడు. ఆరు నెలలు గడిచాయి. వ్యాపారి రాజు చంద్రశేఖరుడి వద్దకు వెళ్ళాడు. మహారాజా, ఆ సామ్రాట్టు మీ కుమార్తెతో వివాహానికి ఒప్పుకున్నాడు అన్నాడు. రాజు సంతోషించి నాయి బ్రాహ్మణుడిని పిలిచాడు. వారిని వ్యాపారితో గొల్లవాడి మహలుకు పంపాడు. వ్యాపారి గొల్లవాడిని రాజవస్త్రాలతో అలంకరించాడు. గొల్లవాడు అడిగాడు, ఇదంతా ఏమిటి?
వ్యాపారి అన్నాడు, చూడు, నీవు ఇప్పుడు మాట్లాడకు. లేకపోతే రాజు మన ఇద్దరినీ ఉరితీస్తాడు. గొల్లవాడు భయపడ్డాడు. అతడు వ్యాపారి మాట విన్నాడు. నాయి బ్రాహ్మణుడు గొల్లవాడి సగై చేశారు. వివాహానికి శుభముహూర్తం నిర్ణయించారు. ఈ రోజున నీవు బారాత్తో రాజమహలుకు రావాలి అన్నారు. వారు తిరిగ రాజు వద్దకు వెళ్లారు. రాజు అడిగాడు, ఆ సామ్రాట్టు ఎలా ఉన్నాడు? వారు అన్నారు, మహారాజా, అతడి వద్ద స్వర్ణం, ఖజానా అపారంగా ఉన్నాయి. అతడు గొప్ప రాజులా కనిపిస్తాడు. రాజు సంతోషించాడు. వివాహ ఏర్పాట్లు మొదలయ్యాయి. వివాహ రోజు సమీపించింది. వ్యాపారి గొల్లవాడిని దూలం వలె సింగారించాడు. ఒక అందమైన రథంలో బారాత్తో బయలుదేరాడు. విధి బుద్ధితో అంది, బుద్ధి, చూస్తున్నావా? నేను ఈ గొల్లవాడి వివాహం రాజకుమారితో జరిపిస్తున్నాను. బుద్ధి నవ్వి అంది, విధి, నీవు ఈ యువకుడి మరణానికి ఏర్పాటు చేశావు. ఇతడు నీ ఉచ్చులో చిక్కుకున్నాడు. విధి అంది, బుద్ధి, నేను సాయం చేస్తున్నాను. నీవు చూస్తూ ఉండు. బారాత్ రాజమహలుకు చేరుకుంది. రాజు చంద్రశేఖరుడు బారాత్ను స్వాగతించడానికి మంత్రులతో వచ్చాడు. గొల్లవాడు రాజు ఖడ్గాలతో సైన్యంతో రావడం చూశాడు. అతడు భయపడ్డాడు. అతడు రథం నుండి దిగ పారిపోయాడు. వ్యాపారి అతడిని పట్టుకున్నాడు. ఎందుకు పారిపోతావు? రాజు మన ఇద్దరినీ చంపేస్తాడు అని ఓదార్చాడు. గొల్లవాడు భయంగా అన్నాడు, సరే, కాని నీవు నా వెంటే ఉండాలి. వ్యాపారి అతడిని తిరిగ రథంలో కూర్చోబెట్టాడు. రాజు గొల్లవాడిని చూసి సంతోషించాడు. ఈ యువకుడు అందంగా ఉన్నాడు అనుకున్నాడు. వివాహ మండపంలో వ్యాపారి గొల్లవాడి వెంటే ఉన్నాడు. రాజు అడిగాడు, సౌదాగరీ, నీవు ఎందుకు ఎప్పుడూ ఈ యువకుడి వెంట ఉంటావు? వ్యాపారి అన్నాడు, మహారాజా, నేను ఈ రాజు మంత్రిని. రాజు కుమార్తె వివాహం గొల్లవాడితో జరిగింది. వివాహం తర్వాత రాజు గొల్లవాడికి మహలులో ఒక భాగమిచ్చాడు. రాజుకు కుమారుడు లేడు. అతడు గొల్లవాడిని సింహాసనాధికారిగా చేయాలనుకున్నాడు. వ్యాపారికి వేరే స్థలమిచ్చారు. అతడు భయపడ్డాడు. గొల్లవాడు రహస్యం బయటపెడితే అని ఆలోచించాడు. బుద్ధి విధితో అంది, విధి, ఈ యువకుడికి రాజు అంటే ఏమిటో తెలియదు. వివాహం అంటే ఏమిటో తెలియదు. అతడి మరణం సమీపించింది. విధి అంది, బుద్ధి, నీవు తప్పు చెబుతున్నావు. అతడు సామ్రాట్టు అవుతాడు. రాజకుమారి రాత్రి సమయంలో అలంకరించుకుని ఆహారంతో గొల్లవాడి కక్ష్యకు వెళ్ళింది. గొల్లవాడు ఆమె అందాన్ని చూసి భయపడ్డాడు.
అతడికి చిన్నప్పుడు అమ్మమ్మ చెప్పిన కథ గుర్తొచ్చింది. ఒక రాక్షసి అందమైన రూపంలో వచ్చి మనిషిని చంపేస్తుందని. ఈమె రాక్షసి కాబోలు అనుకున్నాడు. అతడు భయంతో రాజకుమారిని తోసేసి చిల్లుకుంటూ పారిపోయాడు. అతడు నది ఒడ్డుకు చేరుకున్నాడు. నీటిలో దూకాడు. నీటిలో కూడా మరణం కనిపించింది. అతడు నీటినుండి బయటకు వచ్చి ఒడ్డున కూర్చున్నాడు. రాజకుమారి అవమానం గురించి తెలిసి రాజు కోపంతో ఊగపోయాడు. అతడు సైనికులను గొల్లవాడిని పట్టుకురమ్మని పంపాడు. సైనికులు అతడిని నది ఒడ్డున కనుగొని రాజు వద్దకు తీసుకొచ్చారు. రాజు కోపంతో అన్నాడు, ఈ యువకుడికి కయిన శిక్ష విధించాలి. రేపు సూర్యోదయంలో ఇతడికి మరణదండన జరుగుతుంది అని ఆదేశించాడు. విధి ఈ దృశ్యం చూసి తలపట్టుకుంది. ఈ మూర్ఖుడు నా పథకాన్ని నాశనం చేశాడు అనుకుంది. బుద్ధి నవ్వుతూ విధితో అంది, విధి, నీవు ఓడిపోయావు. ఈ యువకుడు రాజు కాలేదు. ఇప్పుడు అతడు మరణదండనకు గురవబోతున్నాడు. విధి నిరాశగా అంది, బుద్ధి, నీవు ఈ యువకుడిని రక్షిస్తే నేను నీ గొప్పతనం ఒప్పుకుంటాను. బుద్ధి నవ్వి అంది, సరే, నా శక్తిని చూడు. బుద్ధి గొల్లవాడిలో ప్రవేశించింది. అతడు వెంటనే తన రక్షణకు ఉపాయాలు ఆలోచించసాగాడు. మరుసటిరోజు అతడిని మరణదండన కోసం రాజు ముందు నిలబెట్టారు. గొల్లవాడు అన్నాడు, మహారాజా, నీవు నా మామగారివి. నేను ఏ అపరాధం చేశానని నాకు మరణదండన విధిస్తున్నావు? రాజు అన్నాడు, నీవు నా కుమార్తెను అవమానించావు. ఇది నీకు శిక్ష. గొల్లవాడు శాంతంగా అన్నాడు, మహారాజా, మా కులంలో ఒక సాంప్రదాయముంది. వివాహం తర్వాత మొదటి రాత్రి ఎవరైనా నదిలో మునిగితే వధువు వితంతువు అవుతుంది. నీ కుమార్తె నా కక్ష్యకు వచ్చినప్పుడు నది నుండి బచావ్ బచావ్ అని అరుపులు వినిపించాయి. నేను నన్ను ఆపుకోలేక ఆ వ్యక్తిని రక్షించడానికి నది వద్దకు పరిగెత్తాను. ఇది నా తప్పు అయితే నాకు శిక్ష విధించు. రాజు ఈ మాటలు విని సంతోషించాడు. అతడు గొల్లవాడిని గట్టిగా కోగలించుకున్నాడు. నీవే మా తర్వాతి రాజువు అని ప్రకటించాడు. రాజు, రాజకుమారి తమ అసభ్య ప్రవర్తనకు క్షమాపణ చెప్పారు. ముగ్గురూ సంతోషంగా మహలులోకి వెళ్లారు. బ్రహ్మసభలో విధి, బుద్ధి వివాదానికి తీర్పు వచ్చింది. దేవతలందరూ బుద్ధి జయాన్ని కొనియాడారు. విధి, బుద్ధి లేనిదే ఏ మనిషి ఏమీ సాధించలేడు అన్నారు. బుద్ధి నవ్వుతూ విధితో అంది, నీవు నాకన్నా గొప్పకాదు. విధి నవ్వి, బుద్ధి, నీవే గొప్పదానివి అని ఒప్పుకుంది. ఈ కథతో నీలకంఠానికి తన ప్రశ్నకు సమాధానం దొరికింది. పాత పిచ్చుక, నీలకంఠం ఆహారం కోసం అడవిలోకి బయలుదేరాయి. ఈ కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. ఇలాంటి కథల కోసం మా ఛానల్ను Subscribe చేయండి. మరో ఆసక్తికర కథతో మళ్లీ కలుద్దాం. జయ శ్రీకృష్ణ.